నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. చంద్రబాబు నాయుడు గారిపై పెట్టిన కేసులు ఒక్కొక్కటిగా మళ్లీ విచారణకు వస్తున్నాయి. అయితే దీని వెనక కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హస్తం మాత్రమే ఉందా, లేదా వెనక ఉండి ఎవరైనా నడిపిస్తున్నారా అనే విషయం గురించి చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అమ్మ.
అరవై రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు గారిపై ఆరు కేసులు పెట్టడం జరిగింది. అలాగే యాభై రెండు రోజులు జైల్లో కూడా ఉంచారు. ఇప్పుడు బెయిల్పై బయటకు వచ్చారు. అయితే ఇవన్నీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేస్తున్నారా, లేదా వెనక ఎవరైనా ఉన్నారంటారా వీటన్నిటి వెనక?
విక్రమార్క కథలు తెలుసా నీకు? రాజా విక్రమార్కుడు, బేతాళుడు.
విక్రమార్కుడు, బేతాళుడు. ఎస్ ఎస్
బేతాళుడు ఏదో ప్రశ్న అడిగాడు, విక్రమార్కుడు శవాన్ని భుజాన్ని వేసుకుని వెళ్ళాడు.
అవును,
ఈ ప్రశ్నకి నీ సమాధానం చెప్పకపోతే తల వెయ్యి వక్కలవుతుంది అంటాడు.
ఎస్ ఎస్
ఇప్పుడు అట్లాగే నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం నేను చెప్పకపోతే నా తల వెయ్యి వక్కలేనా అంటే బేతాళ ప్రశ్నలు ఎలాంటి ప్రశ్నో అలాంటి ప్రశ్న వేసావు. దీని వెనుక జగన్మోహన్ రెడ్డి హస్తం ఒకటే ఉందా? ఇంకా దీని వెనక ఎవరెవరి హస్తాలు ఉన్నాయి? ఇక్కడ కేసులు పెట్టబడిన వ్యక్తి ఎవరు?
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఎవరు? ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రధాన రాజకీయ పార్టీ అధినేత.
అధినేత.
ఆయన రాజకీయ చరిత్ర నలభై ఐదేళ్ళు, డెబ్భై ఎనిమిది స్కూల్ అంటే సెవెంటీ ఎయిట్ బ్యాచ్ అంటారు ఆయన.
Yes
అంటే డెబ్భై ఎనిమిదిలో మొదటిసారి ఆయన ఎమ్మెల్యే అయ్యారు. చిన్న వయసులో ఎమ్మెల్యే, చిన్న వయసులో మంత్రి, చిన్న వయసులో ముఖ్యమంత్రి, టాల్ పర్సనాలిటీ. ఏంటి మొత్తం దేశంలోనే చక్రం తిప్పాననే పరిస్థితి అన్నమాట. ఆయన ఏదో రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఆయన్నే ప్రతిపాదించారు. నెక్స్ట్ ఈ మం ప్రధానమంత్రులు ఉన్నారు కదా, ఈ యునైటెడ్ ఫ్రంట్ ఆయన ప్రధానులందరికీ కూడా అంటే దేశంలోనే గుర్తింపు ఉన్నటువంటి రాజకీయ నాయకుడు.
yes
నలభై రెండేళ్ల చరిత్ర ఈ పార్టీది.
yes
party చరిత్ర కన్నా చంద్రబాబు చరిత్ర ఇంకా పెద్దది. ఎందుకంటే పార్టీ పెట్టకముందే ఆయన ఎమ్మెల్యే, Telugu Desam party రాకముందే ఆయన మంత్రి.
okay nice yes
ఈ పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు పైన కేసులు పెట్టడం, ఆయన పైన జైల్లో వేయటం ఆయన్ని, ఇవన్నీ జరగాలంటే కేవలం ఒక పార్టీ అధ్యక్షుడో ఒక ముఖ్యమంత్రి వల్ల అవుద్దా? జనరల్గా మనం అనుకుందాం ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి పైన కేసులు పెట్టారు అనేది వెంటనే సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఎవరికి చెప్తుంది?
ఉన్నారంటారు ఎవరో వెనక.
ఢిల్లీలో ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రికి తెలియజేస్తుంది. అమిత్ షా గారు ఎవరు ఉన్నారు.
Yes yes
ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అనేది కూడా దేశంలో జరుగుతున్నటువంటి, ఏ రాష్ట్రంలో ఏ అలజడి జరిగినా, ఏ పేలుడు సంభవించినా, ఎక్కడ విస్ఫోటనం కలిగినా, పలానా చోట గ్యాస్ లీక్ అయినా ఎవరికి తెలిసిపోవాలా?
అవును, జరుగుతుంది.
ఢిల్లీలో తెలియజేయాలా?
ఓకే, అంటే ఇక్కడ దీని వెనుక కేంద్ర
తెలియజేయాలా? అంటే పోలీస్ ఇంటెలిజెన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు అలాంటివి కదా. అంటే కేంద్రానికి తెలియకుండా చంద్రబాబు అరెస్టు జరగదు, కేంద్రంలో ఉన్న పెద్దలకు తెలియకుండా చంద్రబాబు అరెస్టు జరగదు.
ఓకే
ఆ సాహసానికి జగన్మోహన్ రెడ్డి తెగించడు కూడా. కరెక్ట్గా అరెస్టు జరిగినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి ఊళ్ళో లేడు,
ఓకే
ఆయన ఎక్కడో విదేశాలకు వెళ్ళాడు. అంతా కూడా స్కెచ్చే కదా, ప్రీ ప్లాన్డ్ స్కెచ్ ప్రకారమే జరిగింది. ప్రీ ప్లాన్డ్గానే కేసులు పెట్టారు. చెప్పకుండా కేసులు పెట్టరు, చెప్పకుండా అరెస్టులు చెయ్యరు. కాకపోతే ఈ అరెస్టులను ఆపగలిగిన శక్తి వాళ్ళకుంది.
ఓకే కేంద్ర ప్రభుత్వానికి.
ఎవరికి? కేంద్రంలో ఉన్న పెద్దలకి. వాళ్ళు ఆపలేదన్నమాట.
అంటే ఇప్పుడు మరి దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎదుర్కొనబోతున్నారు? అంటే ఆయన ఎజెండా ఏంటి, దీనిపైన ఎలా ఎదుర్కొంటారు, ఎలా ముందుకెళ్తారు? కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది అని మీరు అనుకుంటున్నారు కదా, సో ఇది ఇంకొంచెం టఫ్ కదా అతన్ని ఎదుర్కోవడానికి, ఎలా ఎదుర్కొనబోతున్నారు అంటారు?
ఏది టఫ్ కాదు కదా.
ఓకే,
ఇప్పుడు టఫ్ అనుకుంటే ప్రతిదీ టఫే అవుతుంది.
మరింత జటిలమైందని సమస్య.
ఇప్పుడు ఏ ఏది జటిలం కాదు. జటిలం అనుకుంటే మరింత జటిలం అవుతుంది.
ఓకే
చిక్కుముడి చిక్కుముడి చిక్కుముళ్ళు అని మనం కనుక తలనొప్పి తెచ్చుకుంటే ఇంకా ఎక్కువ ముళ్ళు పడతాయి. సాదా సీదాగా సింపుల్గా ఉన్న నాలుగు మూడు ముడులు ఇప్పేసుకుంటే ముడులన్నీ కూడా పోతాయి. ఇప్పుడు చంద్రబాబు చేసే పని కూడా అదే అన్నమాట.
ఓకే
ఏది ఆయన దేన్ని టఫ్గా తీసుకోడు, ఆయన చాలా యాంత్రికంగా ఉంటాడు. ఆయన దేన్ని మనసుకి తీసుకోడు. నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం మనకున్నటువంటి అనుభవంలో ప్రతి కష్టాన్ని ప్రతి నష్టాన్ని కూడా సాదాసీదాగా ఎదుర్కొనే
ఓకే సామర్థ్యం ఉన్న వ్యక్తి.
వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ఎందుకంటే మరి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినాడు, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. మరి యూనివర్సిటీలో ఎం చదువుకుంటూ యూనివర్సిటీ లీడర్గా ఎదిగాడు, స్టూడెంట్స్ యూనియన్. అక్కడి నుంచి ఎమ్మెల్యే అయ్యాడు. ఎంత వయసు, ఇరవై ఎనిమిదో ఎంతో.
ఎస్
ఆ వయసులో మళ్ళీ ముప్పై ఏళ్ళకే మంత్రి అయిపోయాడు, పెళ్లి కాకముందే మంత్రి.
ఓకే
అంటే కష్టాలు ఆయనకి కొత్త కాదు, కష్టాలతోనే చంద్రబాబు ప్రయాణం, కష్టాలపైనే యుద్ధం చేస్తాడు, గెలుస్తూ ఉంటాడు.
ఓకే
ఈ విధంగా గెలుస్తూ ఈ స్థాయికి వచ్చాడు. నా దృష్టిలో చంద్రబాబుది మహర్దశమ్మ. ఆయన మరి ఏ నక్షత్రాన్ని పుట్టాడో మనకు తెలియదు, కానీ ఆయన ఏంటంటే ఒక సామాన్యుడు, రైతు బిడ్డ. ఇలా ఎన్టీ రామారావు అల్లుడవుతాడని ఆయన ఊహించాడా? ఆయన తల్లిదండ్రులు కలగన్నారా?
ఎస్
ఎన్టీఆర్ అల్లుడైపోయాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు. ఆయన అనుకున్నాడా నేను ముఖ్యమంత్రి కాగలను అని చెప్పి? మరి దేశంలోనే సుదీర్ఘకాలం ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళలో మరి రెండో వాడు అనుకుంటాను.
ఎస్
జ్యోతి బసు రికార్డు ఒకటి ఉంటుంది, ఈయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు.
ఈ కష్టాలు ఆయనకేమీ కొత్త కాదు. అసలు టఫ్ అనే పదంకి అర్థం ఆయనకు తెలియదు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే స్పెల్లింగ్ తెలియదు ఆయనకి Tough అనేదానికి.
Oh okay. Yes.
కాబట్టే ఈ స్థాయికి చేరాడు. ఇంకా కేసులు ఎక్కువైనా ఏమీ ఆయనకి కాదు. ఎందుకంటే ప్రజల ఆదరణ ఉంటే ఏ నాయకుడికి ఏమీ కాదు. అంటే ప్రజలే రక్షణ కవచంగా మారుతారు నాయకుడికి.
Yes.
డబ్బు రక్షణ కవచం కాదు, అంగబలం రక్షణ కవచం కాదు. ఈ రౌడీలు గుండాలు వీళ్ళేముంది భయపడతారు, వీళ్ళు కూడా పారిపోతారు. పోలీసులే పారిపోవటం మనం చూసాం కొన్ని సందర్భాల్లో. కానీ ప్రజలు అలా పారిపోరు అన్నమాట. అంటే ప్రజల భద్రత మధ్య ప్రజా కవచంలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఏ టఫ్నెస్ అయినా ఎదుర్కోగలడనే మనం అనుకుంటున్నాం. కేంద్రంలో పెద్దలు కావచ్చు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకెన్ని కేసులు పెట్టినా ఆయన పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
Okay.
ఎందుకంటే యాభై మూడు రోజులు మన జైల్లో ఉన్నాడు. ఏమన్నా అయిందా ఆయనకి? ఆయన ఏమన్నా బాధపడ్డాడా? ఎలా వెళ్ళాడో మళ్ళీ అలాగే తిరిగి వచ్చాడు. అప్పుడు అదే చంద్రబాబు, అదే ఇది, అదేదో సింబల్ చూపిస్తాడు. ఏంటది? Victory symbol.
Victory.
Rosaiah గారు ఎవరో ఎగతాళి చేసేవాళ్ళు, ఏంటి శవాన్ని పలకరించడానికి వెళ్ళినా కూడా ఇట్లాగే అంటావా అని. ఆయన జైలుకి వెళ్ళినా అట్లాగే అంటాడు, జైలు నుంచి వచ్చినా అలాగే అంటాడు. ఇంక ఇంతకన్నా జరగాల్సిన డ్యామేజ్ అతనికేం జరగదు కదా.
Yes. కానీ
ఏది జైల్లో వేయటం కన్నా డ్యామేజీ ఏ నాయకుడికి లేదు, అది ఆ డ్యామేజ్ జరిగిపోయింది. ఇంకా కొత్తగా ఫర్దర్ డ్యామేజీ చేసేది చంద్రబాబుకేమీ లేదు.
కానీ ఈ పరిస్థితుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అంటారు?
ఒక అరెస్టుకు చంద్రబాబు గ్యారంటీగా ముఖ్యమంత్రి అవుతాడు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
ఓ ప్లస్ అంటారు మీరు.
అంతే కదా. యాభై మూడు రోజులు ఆయన జైల్లో పెట్టకపోతే ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఇంత పునరుత్తేజం వచ్చేది కాదు, ప్రజల్లో సానుభూతి ఇంత వెల్లువెత్తేది కాదు. ఆయన జైల్లో పెట్టకపోతే పవన్ కళ్యాణ్ అర్జెంటుగా పోయి ములాఖత్కి వెళ్ళిపోయి అలయన్స్ చేసుకునేవాడు కాదు. అప్పటికప్పుడు జైలుకి వెళ్ళాడు, పలకరించాడు, అక్కడ జైలు దగ్గరే అలయన్స్ అని ప్రకటించాడు. చంద్రబాబుని జైలుకు పంపటం జగన్ చేసిన ఘోర తప్పిదం. ఒక రకంగా ఆయనకి ఎనలేని బలం ఇచ్చాడు, ఏనుగంత బలం ఇచ్చాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
ఓ
మళ్ళా ఇంకోసారి అరెస్ట్ చేశారనుకో, జైల్లో ఉండి స్వీప్ చేస్తాడు. జార్జ్ ఫెర్నాండెజ్ అని ఒక ఆయన ఉన్నారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు.
అవును.
ఆయన ఇలాగే జైల్లో పెట్టింది ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో. George Fernandes socialist leader.
Yes yes. Okay.
ఆయన నామినేషన్ కూడా జైల్లో నుంచి వేశాడు.
Oh
ఐదు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచాడు.
okay.
ఆయన ప్రచారం చేయలేదు, నామినేషన్ జైలు నుంచే వేశాడు, గెలిచి జైలు నుంచి బయటకు వచ్చాడు.
Sympathy work అక్కడ సింపతి వర్కౌట్ అయిందంటారు.
అంటే ఎంత మెజారిటీ? అసలు దేశంలోనే హైయెస్ట్ మెజారిటీ అనమాట అది.
ఓ ఓకే.
అంటే భారత ఓటరు మనస్తత్వం ఎలా ఉంటుందంటే, తమ నాయకుడికి అన్యాయం జరిగింది అంటే సానుభూతి అంతగా వెల్లువెత్తుతుంది. భావోద్వేగాల ఓటరు భారతీయుడైనప్పుడు భావోద్వేగాలతో పార్టీలు ఆడుకుంటే, ఏ పార్టీలైతే ప్రజల భావోద్వేగాలతో ఆడుకుంటాయో ఆ పార్టీలకు బుద్ధి చెప్తారు. బాధపడినటువంటి పార్టీకి, బాధ అనుభవించినటువంటి నాయకుడికి అండగా నిలబడతారు. ఇది సగటు భారతీయ ఓటరు మనస్తత్వం. జగన్మోహన్ రెడ్డి హీరో ఎందుకయ్యాడు? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు కాబట్టి.
ఓకే
ఆయన జైలుకి వెళ్ళాడు కాబట్టి సానుభూతి వెల్లువెత్తింది, ఆయన్ని ముఖ్యమంత్రి చేసింది. అంటే భావోద్వేగాలలో ఉన్న బలాన్ని చెప్తున్నాను.
ఓకే
రేపు ఆ భావోద్వేగాల బలంతోనే చంద్రబాబు మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు.
సో జైలుకి వెళ్తే ముఖ్యమంత్రి అయిపోవడం ఈజీ అన్నమాట.
ఇది ఆంధ్రప్రదేశ్ ట్రేడ్ మార్క్గా మారింది.
ఇలా జరుగుతుంది. అంటే రాజకీయం మారుతూ ఉంది కదా సార్, పార్టీలు మారుతున్నాయి, కొత్తగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కూడా మరి పుంజుకోవచ్చు కదా ఈ చర్యల వల్ల.
కాంగ్రెస్ పార్టీ ఎంత పుంజుకుంటే జగన్మోహన్ రెడ్డికి అంత దెబ్బ.
సో చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి ఇది నష్టం లేదంటారు?
ఎందుకంటే చంద్రబాబు యాంటీ కాంగ్రెస్ కదా.
ఎస్
చంద్రబాబు పార్టీ తెలుగుదేశం ఇదంతా కూడా ఏంటంటే కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో వచ్చిన పార్టీ కాబట్టి కాంగ్రెస్ ఓట్ బ్యాంకు దానికి రాదు, దాని ఓట్ బ్యాంకు కాంగ్రెస్కి రాదు. జగన్మోహన్ రెడ్డి పుట్టిందే కాంగ్రెస్లో కదా, జగన్మోహన్ రెడ్డి కుటుంబమే కాంగ్రెస్ కదా.
ఎస్
వాళ్ళ నాన్న, వాళ్ళ బాబాయ్, వాళ్ళంతా. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కూడా కాంగ్రెస్ నుంచే. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అతను ఎత్తుకుపోయాడు, అతని ఓట్ బ్యాంక్ అతని చెల్లి ఎత్తుకుపోద్ది, అక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే ఓకే అండి శ్రీనివాస్ గారు, ముందు ముందు ఏం జరగబోతుందో వేచి చూద్దాం. మా స్టూడియోకి వచ్చినందుకు thank you.
నమస్తే.